Hi friends, welcome to S M Harivillu channel. ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. గ్యాస్ ప్రాబ్లంకి అయితే మేము చాలా సంవత్సరాల నుంచి అయితే ఇది వాడుతున్నాం. నేను వాడిన తర్వాతే మీకైతే చెప్ చెప్పగలుగుతున్నాను. ఇది ఓన్గా బయట తీసుకునే వాటికన్నా మనం ఓన్గా ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇదైతే సొంట అంటారండి. దాన్ని మెత్తగా కొట్టుకొని దాన్ని కడాయిలో అయితే వేయించుకోవాలి. ఇది సైంధవ లవణం. దీన్ని అయితే వేయించక్కర్లేదు, కానీ మెత్తగా అయితే ఇలాగ పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత వీటన్నిటిని గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇది వాము, వాములోని కొంచెం వేస్టేజ్ అది ఉంటుంది కదండి, జాగ్రత్తగా చూసుకొని అది పుల్ల ముక్కలు లాంటివి అలాంటివి ఉంటాయన్నమాట, చిన్న చిన్నవి. అవన్నీ చూసుకొని దీన్ని కూడా బాగా కొంచెం దోరగా వేయించుకుని, దో అలాగని బ్లాక్ కలర్లో వచ్చేలాగా వేయించకూడదు, అలాగని పచ్చిగా కూడా కాకుండా మంచి కలర్లో వేయించుకుంటే అరోమా వస్తుందండి, మంచిగా స్మెల్ తెలుస్తుంది మనకి. అది బాగా వేగిన తర్వాత ఇలాగ కొంచెం కొంచెంగా, ఒకేసారి కాకుండా, ఎందుకంటే ఒకేసారి మనం వేసామంటే లోపల గింజలు గింజలు తగులుతూ ఉంటాయండి. ఇలా కాకుండా చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకొని మళ్ళీ దాన్ని తీసుకున్న తర్వాత మళ్ళీ ఉన్న దాన్ని కూడా వేసుకుంటూ అలా మనం మొత్తానికి పౌడర్ చేసుకొని ఇలా ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. నెక్స్ట్ మిగిలింది కూడా వేయించు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా వాము ఒకటే కాదు, ఈ సైంధవ లవణం అలాగే సొంటు కూడా వేయించుకోవాలి. యాక్చువల్గా అయితే దీనికి ఒక పాళ్ళు ఉంటాయండి. పావు కేజీ వాముకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ సైంధవ లవణం, దాంట్లో చిన్న ముక్క తగ్గించి కూడా వేసుకోవచ్చు. అలాగే సొంటు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఇవి అన్నిటిని కూడా ఇలాగా పొడిగా చేసుకొని దేనికి దానికి సపరేట్గా చేసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే వాము మనం ఎంత చేసినా సరే లోపల చిన్ని చిన్ని పలుకులు అయితే ఉంటాయండి. అవి మనం తినే వేసుకునేటప్పుడు అంటే పౌడర్ కదా నోట్లో డైరెక్ట్గా వేసుకుంటాం కదా, అప్పుడు తగిలిన గొంతులో అడ్డుపడినట్టు అలా అనిపిస్తుంది. అలా కాకుండా ఉండాలంటే కొంచెం కొంచెంగా వేసుకుంటూ అంతా చేసుకోవాలి. సొంటి అయితే చాలా ఈజీగా మెత్తగా మనం కొడుతున్నప్పుడే మెత్తబడిపోతుందండి పౌడర్ లాగా. వేయించుకోవడం చాలా జాగ్రత్తగా వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే మాడు పట్టేస్తుంది అనమాట, బ్లాక్ షూట్ చేస్తుంది ఎక్కువసేపు మనం చూసుకోకుండా ఉంచేసామంటే కనుక. వీటన్నిటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలాగ ఒకసారి జల్లించి పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఎంత మెత్తగా చేసుకున్నా దాంట్లో ఇంకా కొంచెం అడుగున అది వచ్చేస్తుంది అనమాట, చిన్న చిన్నగా. దాన్ని మళ్ళీ నెక్స్ట్ ఇంకో గ్రైండ్ ఇంకోసారి గ్రైండ్ చేసుకుంటే మనకి సెట్ అయిపోతుంది. ఇదంతా ఒకే సమంగా చేసేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ మనం అన్నీ మూడు ఒకే దాంట్లో వేసేసుకొని శుభ్రంగా, అంటే ఇప్పటిదాకా దేనికి దానికి సపరేట్ సపరేట్ చేసాం కదా, ఇప్పుడు ఇలాగ మొత్తం అంతా కలిసేలా చేసుకోవాలండి. మీకు బౌల్లో కనుక వీలు అవ్వకపోతే కనుక కలపడం పేపర్లో కానీ ఒక పెద్ద క బేషన్ కంచాలు ఉంటాయి కదండి, పళ్ళెంలో కానీ వేసుకొని బాగా మొత్తం అంతా కలిసేలా చేసుకోవాలంట. ఎందుకంటే సైంధవలోనే ఉప్పు ఉప్పుగా ఉంటుందన్నమాట. దీన్ని మనం ఒక గ్లాస్ మజ్జిగలో కానీ లేదంటే డైరెక్ట్గా కూడా కూడా వేసుకోవచ్చు. gas problem అనేదే ఉండదు. మేమైతే చాలా సంవత్సరాల నుంచి అయితే వాడుతున్నామండి. పిల్లలు, అత్తమ్మ, మేము, ఈయన అందరము. ఎందుకంటే అసలు నాన్ వెజ్ తిన్నా సరే కొంచెం తిన్నామంటే అమ్మో హెవీగా అనిపించేస్తుంది, బాబా తేన్పులు వచ్చేస్తున్నాయి, బాబోయ్ పొట్టఉబ్బరంగా ఉందనిపిస్తుంది కదా. అలాంటి ప్రాబ్లమ్స్ అంటూ ఏమి ఉండవండి. అలానే ఎక్కువగా కూడా యూజ్ చేయక్కర్లేదు, అర స్పూన్ కూడా అక్కర్లేదు, పావు స్పూన్ అండి. పావు స్పూన్ వేసుకుని డైరెక్ట్గా నోట్లో వేసుకుని వాటర్ తాగేయచ్చు, మజ్జిగలో కలుపుకోవచ్చు.